యొక్క జెండా ఆవిష్కరణ అవుతున్నది. మరి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నిజంగా మన యొక్క భారతదేశంలో శ్రీరామచంద్రుడు బా మరి ఒక బాల రూపంలో మనందరికీ కూడా దర్శన భాగ్యం కూడా కలిగింది. అది అమూల్యమైన యొక్క విశేషం. వాస్తవంగా మరి అపూర్ణమైన యొక్క భారతదేశానికి ఇతర దేశాలకు కూడా ఒక నిదర్శనంగా శ్రీరామచంద్రుడి యొక్క రాజ్యము, శ్రీరామచంద్రుడి యొక్క భావన, వారి యొక్క భావనలు, వారి యొక్క ఆలోచన వారి యొక్క భారతదేశానికి ఎంతో అమూల్యమైంది. వాస్తవంగా ఇతర దేశస్తులు కూడా మాకు భగవంతుడే కాకుండా రాజుగా మేము భావిస్తున్నామని ఎందరో సంతోషపడుతున్నారు. ఈ భావన మనందరం కూడా ఈ యొక్క భారతదేశానికి మనకు.
దేశాలకు తలమానికమైనటువంటి మన భారతదేశము సనాతన ధర్మాన్ని బోధిస్తూ ప్రపంచ దేశాలకు ఒక గుర్తింపుగా పొందింది. ఈ మధ్యనే మనము ఇరవై రెండు తారీఖు నాడు మనము విగ్రహ ప్రతి రాముని యొక్క బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన అయోధ్యలో మనం చేసుకున్నాము. ప్రపంచ నలుమూలల నుంచి ఎందరో మేధావులు, సంపన్నులు, ఎన్ని రకాలైనటువంటి అన్ని రంగాలకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు ఎందరినో ఆహ్వానం పలికి వారి సమక్షంలో మనము ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకున్నాము. ఇంకా విషయం ఏంటంటే, ఇప్పుడే కాదు, కొన్ని వేల సంవత్సరాల కీర్ పూర్వం కూడా మన దేశంలో సనాతన ధర్మం గురించి దానికి సంబంధించినటువంటి ఎన్నో గ్రంథాలు, ఎన్నో పుస్తకాలు కూడా ఎన్నో రచించబడ్డాయి. వాటిని చాలా భద్రంగా ఉంచడం జరిగింది. తక్షశిల ఒక విశ్వవిద్యాలయంలో సుమారుగా అరవై అరవై వాళ్ళు విద్యార్థులు.
అంకుల్కి ఇత్తు బాబు.
అది ఈరోజు కొన్ని ముష్కర చేతుల్లో దుష్ట శక్తుల కారణంగా వీటిని దహించబడ్డాయి.
కింద పెట్టు.
అయినా కొన్ని గ్రంథాలు మిగిలినాయి. ప్రపంచ దేశానికి మనము అన్ని విధాలుగా అన్ని రంగాలు అభివృద్ధి చెందినట్టుగా సనాతనమైనటువంటి విషయాలు కూడా మనకు తెలుపుతున్నాయి. ఈ విషయంలో మనం అందరం కూడా భారతదేశం భారతీయులమైనందుకు చాలా గర్వపడాలా.
పెట్టుకోయమ్మ తీసినాక.
సనాతన ధర్మాన్ని కాపాడుతూ మన ప్రపంచ దేశాలకు మనము మన దేశం యొక్క ఖ్యాతిని ముందుకు తీసుకుపోవాలని ఈరోజు ఈ కార్యక్రమంలో తెలుపుతున్నాను. జై.